ఏంటి మామ ఈ సెటప్ అంతా అని చూస్తున్నారా? ఏం లేదు, మన T twenty I P L final P B K versus R C B match మా ఊర్లో లైవ్ స్ట్రీమింగ్ చేయబోతున్నాం.
ఇది ఎప్పుడు పెట్టారు?
జస్ట్ ఇప్పుడే పెట్టాం సార్.
సిటీలో పెడితే fan Park, అదే ఇలాంటి పల్లెటూరులో పెడితే పల్లె పార్క్ అంటారు. అంతా రెడీ అయిపోయింది, ఇక దండోర కూడా వేసాం. ఊరి గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి, కావున టీ ట్వంటీ ఐపీఎల్ ఫైనల్ కి పంజాబ్ మరియు బెంగళూరు ఈ మ్యాచ్ ని మన ఊరి సెంటర్ లో లైవ్ వేస్తున్నాం. కావున ఊరి ప్రజలందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ ని వీక్షించి ఈ రోజు నైట్ ఏ మ్యాచ్ గెలుస్తుంది? ఫైనల్ గా మ్యాచ్ స్టార్ట్ అయిపోయింది. ఆర్సీబీ ఫస్ట్ బ్యాటింగ్ చాలా స్లోగా నడుతుంది. ఇంతలో విరాట్ కోహ్లీ అవుట్ అయిపోయాడు. ఆర్సీబీ ఫ్యాన్స్ తో పాటు పంజాబ్ ఫ్యాన్స్ అని మేము కూడా చాలా బాధపడ్డాం. ఆర్సీబీ ఫ్యాన్స్ ఫేస్లు చూస్తే అర్థమైపోయింది మ్యాచ్ ఏ జరిపోయేలా ఉందని. ఇంతలోనే రెండోసారి స్ట్రాటజిక్ టైం అవుట్ వచ్చేసరికి సీరియల్ వేసాం. ఇలా సీరియల్ వేసాం లేదు, అంతలోనే కరెంట్ కూడా పోయింది. అందరూ ఎక్కడో అక్కడ మళ్ళీ ఫోన్లు పెట్టుకు కూర్చున్నారు. మళ్ళీ కరెంట్ వచ్చింది, ఆర్సీబీ గెలిచేసింది. మా ఊర్లో ఆర్సీబీ ఫ్యాన్స్ అంతా ఎంత గోల్ చేయలేదు పాపం, పద్దెనిమిది సంవత్సరాలు పడుతున్నారు. మీరు గెలిస్తే గెలిచారు, మధ్యలో మమ్మల్ని ఎందుకు టార్చర్ చేస్తారు? ఎనీహో, మీరు కప్పు గెలిచినందుకు మాకు కూడా ఎంతో ఆనందంగా ఉంది. ఏ ఆగండి ఆగండి ఫ్రెండ్స్, అసలైన రైవలరీ ఆర్సీబీ వర్సెస్ CSK. అలాంటి మ్యాచ్ ఫుల్ వీడియో మీకోసం తీసాం. కింద లింక్ బయోలో ఉంది, వెళ్ళి చూసేయండి ఇప్పుడే.